యేసు క్రీస్తు ఘనమైన, బలమైన, సాటిలేని, మహోన్నతమైన మహిమ కలిగిన నామములో మీ అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రభు తన యొక్క వాక్యము ద్వారా దేవుడు మనందరితో కూడా మాట్లాడును గాక. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. రెండవ దినవృత్తాంతములు 13వ అధ్యాయము 3వ వచనాన్ని మనం చదువుకుందాం.
అబీయాకును యెరోబామునకును యుద్ధము కలుగగా,
అబియాకును యెరోబామునకును యుద్ధము కలుగగా, అబియా
అబీయా 4 లక్షల మంది
4 లక్షల మంది
పరాక్రమశాలుల సైన్యము ఏర్పరచుకొని యుద్ధమునకు సిద్ధము చేసెను. యెరోబామును 8 లక్షల మంది పరాక్రమశాలులను ఏర్పరచుకొని అతనికి ఎదురుగా వారిని యుద్ధమునకు వ్యూహపరచెను. అప్పుడు అబీయా ఎఫ్రాయిము మన్యమందుండు సెమారాయిము కొండ మీద నిలిచి ప్రకటించినదేమనగా, యెరోబామా, ఇజ్రాయేలు వారులారా, మీరెందుకు నాకు చెవి యొగ్గుడి?
అప్పుడు అబియా
ఇజ్రాయేలు రాజ్యమును ఎల్లప్పుడును
ఏలునట్లుగా
ఏలునట్లుగా ఇజ్రాయేలీయుల దేవుడైన యెహోవా దావీదుతోనూ అతని సంతతి వారితోనూ భంగము కాజాలని నిబంధన చేసి దానిని వారికిచ్చెనని మీరు తెలుసుకొందురు గదా.
ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక.
అయినను దావీదు కుమారుడైన సొలొమోనునకు దాసుడును నెబాతు కుమారుడునగు యెరోబాము పనికి మాలిన దుష్టులతో కలిసి లేచి తన యజమానుని మీద తిరుగుబాటు చేసెను. సొలొమోను కుమారుడైన రెహబాము ఇంకనూ బాల్య దశలో నుండి ధైర్యము లేనివాడై వారిని ఎదిరించుటకు తగిన శక్తి లేకున్నప్పుడు వారు అతనితో యుద్ధము చేయుటకు సిద్ధమైరి.
ఇప్పుడు దావీదు సంతతి వారి వశముననున్న యెహోవా రాజ్యముతో మీరు యుద్ధము చేయ తెగించెదమని తలంచుచున్నారు. మీరు గొప్ప సైన్యముగా ఉన్నారు. యెరోబాము మీకు దేవతలుగా చేయించిన బంగారు దూడలను మీ యొద్ద ఉన్నవి. మీరు అహరోను సంతతి వారైన యెహోవా యాజకులకును లేవీయులను త్రోసివేసి అన్య దేశములో జనులు చేయునట్లు మీ కొరకు యాజకులను నియమించుకొంటిరి గదా. ఒక కోడెతోనూ 7 గొర్రె పొట్టేళ్లతోనూ తన్ను ప్రతిష్ఠించుటకై వచ్చు ప్రతివాడు దైవములు కాని వాటికి యాజకుడు అగుచున్నాడు.
చాలా దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ ఈ యొక్క సన్నివేశము, ఇక్కడ జరుగుతున్న సందర్భం ఎవరి మధ్యలో అంటే ఒక కుటుంబంలోనే జరుగుతుంది. ఆమేన్. సొలొమోను రాజుగారు పరిపాలిస్తున్నంత వరకు ఇశ్రాయేలు అని పిలువబడింది. ఇశ్రాయేలుకు ఎన్ని గోత్రాలు ఉన్నాయి? 12 గోత్రాలు ఉన్నాయి. అయితే ఎప్పుడైతే సొలొమోను చనిపోయిన తర్వాత ఆయన కుమారుడైన రెహబాము రాజరికంలోకి వచ్చాడు. అయితే రాజరికంలోకి వచ్చిన తర్వాత రెహబాము ఏం చేశాడంటే ఒక అనాలోచన, అంటే పనికిమాలిన ఆలోచనలు తీసుకొని తన రాజ్యాన్ని స్థాపించుకోవడం పోయి తన రాజ్యాన్ని పోగొట్టుకున్న పరిస్థితులకు వెళ్ళిపోయాడు. ఎప్పుడైతే రెహబాము రాజు అయ్యాడో ఇశ్రాయేలు అందరూ వచ్చారు. వచ్చి ఏమన్నారు? అయ్యా, మీ నాన్నగారి పరిపాలనలో మాకు ఆయన అనుకూలంగా ఉన్నాడు, కాకపోతే మాకు కొంచెం బరువు కాడి పెట్టాడు, అది నువ్వు కొంచెం చులకనగా చేసేస్తే, అంటే ఆ భారము కొంచెం తగ్గించేస్తే మేమందరం కూడా నీకు దాసులమై ఉంటాం, కాబట్టి మీ మాట వింటాం అని చెప్పినప్పుడు ఈయన ఏమన్నాడు, ఒక 3 రోజులు టైం ఇవ్వండి నాకు, నేను చెప్తాను అన్నాడు. అంటే సరే అని పెద్దలందరూ వెళ్ళిపోయారు. దాని తర్వాత ఈ యొక్క రెహబాము అనేవాడు ఏం చేశాడంటే, ఆ యొక్క తండ్రి రాజ్యంలో ఉంటారు కదా పెద్దలు, అనుభవనీయులు, వాళ్ళని పిలిచి అడిగారు సలహా, ఏం చేయమంటారు అని అంటే చాలా చక్కటి ఆలోచనలు ఇచ్చారు. ఎందుకంటే వాళ్ళు ఎక్స్పీరియన్స్ కలిగిన వాళ్ళు కదా, వాళ్ళకు అనుభవం ఉంది కదా. ఆ అనుభవం మధ్యలో వాళ్ళు ఏమన్నారంటే, చూడు నాయనా, వాళ్ళతో నువ్వు కొంచెం మంచిగా మాట్లాడు, నవ్వుకుంటా మాట్లాడు, సంబరంగా మాట్లాడు. అయితే ఏం జరుగుతుందంటే, నువ్వు ఎప్పుడైతే ఆ మాట్లాడడము మృదువుగా మీరు వెళ్తావో, ప్రత్యుత్తరం ఇస్తావో, వాళ్ళు నీ మాట విని నీకు ఎప్పుడు బానిసలుగా ఉంటారు, లేకపోతే నీకు సహకారులుగా ఉంటారు అని ఒక చక్కటి ఆలోచన చేశారు, చెప్పారు.
దాని తర్వాత ఈయన ఏం చేశాడు? ఆలోచన విన్నాడు అంతే. నెక్స్ట్ ఈయన ఈడు కలిగిన వాళ్ళు, ఈయనతో పెరిగిన వాళ్ళను కలిగి వాళ్ళని అడిగాడు, వాళ్ళను అడిగాడు, ఏం చేయమంటారా ఇట్లా వచ్చి చెప్పారు అని అంటే, వాళ్ళు ఏమన్నారంటే, ఒరే నువ్వు చెప్పు, మా నాన్న మీ మీద భారం పెట్టాడేమో, కాడి పెట్టాడేమో, నేను ఇంకా దాన్ని బరువు ఎక్కువ చేస్తానని చెప్పు, భయముతో ఉంటారు వాళ్ళని ఒక ఉచిత సలహా చెప్పేశారు. ఈ రెండు సలహాలు, ఈ రెండు ఆలోచనల మధ్యలో వాడు ఏం తీర్మానం తీసుకున్నాడు తెలుసా? తన ఈడుతో ఉన్న వాళ్ళు, అంటే ఒక మాట చెప్పాలంటే ఫ్రెండ్స్ మాట విన్నాడు. ఎవరి మాట విన్నాడు? ఫ్రెండ్స్ మాట విన్నారు. చాలాసార్లు మనం కూడా అదే చేస్తూ ఉంటాం కదా. పెద్దోళ్ళు చెప్పిన మాట మనం వినం, ఆమె తల్లిదండ్రులు చెప్పిన మాట మనం వినం. మన ఫ్రెండ్స్ చెప్పిన మాటలు అవి కొన్ని పనికిమాలిన మాటలు ఉంటాయి, అనాలోచనమైన మాటలు ఉంటాయి, అని మనకి ఇబ్బందిని కలగజేసే మాటలు ఉంటాయి కదా. జ్ఞాని అయిన సొలొమోనికి బుద్ధి లేని కుమారుడు పుట్టాడు. చూడండి ఎంత బాధకరమైందో. తండ్రి ఏమో అంత జ్ఞానవంతుడు, పిల్లోడు ఎటువంటి వాడు? బుద్ధి లేనివాడు. తన ఈడు కలిగిన వాడిని ఏం చేశాడు? వాళ్ళ మాటలు విన్నాడు. హల్లెలూయా. అందుకే మనం వినేటప్పుడు జాగ్రత్తగా వినాలి. ఎప్పుడు కూడానండి మంచిది చెడు రెండు మన మధ్యలోకి వస్తాయి. ఆమేన్. కేవలం చెడ్డదే కాదు, చెడ్డ వెనక కూడా మంచితనం ఉంటుంది, మంచిది ఉంటుంది, చెడుది ఉంటుంది. నువ్వు ఆలోచించి తీర్మానం తీసుకోవాల్సింది నువ్వు. తీర్మానాలు వేరే వాళ్ళ సలహాలు తీసుకొని తీసుకోద్దు ఎప్పుడు కూడా. ఒకవేళ వేరే వాళ్ళ సలహాలు తీసుకొని తీసుకున్నావు అనుకో, అది నీ కొన్నిసార్లు నీ జీవితంలో కన్ఫ్యూజన్గా ఉంటాయి. అది కొన్నిసార్లు నువ్వు మూవ్ చేయలేని పరిస్థితుల్లో ఉంటాయి. అది నీకే అడ్డంకంగా ఉంటాయి. నీకే ఇంకొక విషయం చెప్పాలంటే, కొన్నిసార్లు అటు ఇటు అయిందంటే వాళ్ళను బ్లేమ్ చేయడం ప్రారంభిస్తాం మనం. వాళ్ళు చెప్పిన మాట ఈయన చూడు ఎంత పని అయిపోయిందో కదా, ఎంత ఇటువంటి పరిస్థితి వచ్చిందో అని మనం ఏం చేస్తుంటామంటే కొన్నిసార్లు మనకు మనమే వాళ్ళని శపించడం ప్రారంభిస్తాం. సో ఈ రెహబాము అనేవాడు ఏం చేశాడంటే వాళ్ళ ఆలోచనలు తీసుకొని మూడో రోజు వాళ్ళందరూ వచ్చారు. ఇజ్రాయిల్ గోత్రాల వాళ్ళంతా వస్తే వాళ్ళకు ఈ మాట చెప్పాడు. ఏమని? మా నాన్నకంటే నా కాడి ఇంకా బరువుంటుంది అన్నారు. అనగానే వాళ్ళందరూ రివర్స్ అయ్యారు. మాకు రావాల్సినది దావీదు కదా, యెషయిలో మాకు రావాల్సిన భాగం ఏది అని వీళ్ళు ఇంకా హక్కులు కదా అన్ని మాటలు ప్రారంభించారు. అప్పుడు ఇస్రాయేల్ ఏమైపోయిందంటే విడిపోయింది. గోత్రాలన్నీ కూడా 11 గోత్రాలు ఒక దగ్గరికి వెళ్ళిపోతే ఒక్క గోత్రం మాత్రం పక్కకు వచ్చింది. ఆ గోత్రమే దావీదు యొక్క గోత్రం, యూదా గోత్రం. హల్లెలూయా. జ్యూస్ అన్నమాట వాళ్ళంతా కూడా యూదులు. ఏమైనా ఇప్పుడు ఇశ్రాయేలు యూదులు. ఒక రాజ్యం ఏమైంది? రెండు రాజ్యాలుగా చేరిపోయింది. అయితే సొలొమోను ఉన్న సమయంలో రెహబాము అనేవాడు ఒకడు ఉండేవాడు. వాడు సొలొమోనుకి వ్యతిరేకంగా ప్రవర్తించేవాడు. సొలొమోను ఎక్కడ చంపుతాడా అని వాడు ఆ ప్రాంతం వదిలేసి వెళ్ళిపోయాడు. అయితే వాడు తిరిగి వచ్చాడు రెహబాము టైంలో. వచ్చి రెహబాము దగ్గర పోయి మాట్లాడిన విషయంలో డిస్కషన్లో వీడు ఉన్నాడు. సో వీడేం చేశాడు? హక్కులు అడిగినందుకు వీడిని రాజుగా చేసేసారు ఇశ్రాయేల్లో. సో రెహబాము అనేవాడు ఏమయ్యాడు? రాజు అయిపోయాడు. యెరోబాము అనేవాడు ఏమయ్యాడు? సారీ, రాజు అయిపోయాడు. దేవునికి స్తోత్రం. వాడు ఇశ్రాయేలుకు రాజు అయ్యాడు. ఈ రెహబాము అనేవాడు యూదాకు రాజు అయ్యాడు. దేవునికి స్తోత్రం. చాలా జాగ్రత్తగా వినండి. ఆమేన్. మొదటి రాజులు, రెండు రాజులు అంతా కూడా ఇశ్రాయేల్ గురించి ఎక్కువ కనబడుతుంది. కానీ మొదటి దిన వృత్తాంతం, రెండో దినవృత్తాంతం అంతా యూదుల గురించి కనబడుతుంటది. యూదా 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 గురించి, యూదా రాజుల గురించి రాయబడి ఉంటుంది ఎక్కువ కూడా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సో ఆ యొక్క రెహబాము యొక్క కుమారుడే ఎవరు? అబియా. చెప్పండి అందరు కూడా అబియా అని. అయితే ఈ అబియా చాలా డిఫరెంట్. ఈ అబియా ఎటువంటి వాడంటే దేవుని అందు భయభక్తులు కలిగిన వాడు. ఇప్పుడు ఈ యెరోబాము అనేవాడు ఏం చేశాడంటే, ఇక్కడ జాగ్రత్తగా వినండి, ఇశ్రాయేలు యెరూషలేము యూదాలో ఉంది. సో ప్రతి ఒక్కరు కూడా సంవత్సరానికి ఒకసారి ఇస్రాయేల్ ఆ యెరూషలేముకు వెళ్ళాలి. యెరూషలేములో ఏముంది? దేవుని మందిరం ఉంది. దేవునికి స్తోత్రం. కాబట్టి ప్రతి ఒక్కరు అక్కడికి వెళ్ళి దహన బలులు ఇచ్చి, సమాధాన బలులు ఇచ్చి దేవుణ్ణి ఘనపరుస్తూ వచ్చేవారు అనమాట. సో వీళ్ళందరూ అట్లా వెళ్తూ వస్తూ వెళ్తూ వస్తుంటే వీడు యెరోబాము అనేవాడు ఏం చేశాడంటే, ఇదే రాజకీయం అంటే బైబిల్ అంతా పాలిటిక్స్ ఉంది. ఆమేన్, హల్లెలూయా. బైబిల్ బాగా చదివితే రాజకీయాలు కూడా నేర్చుకోవచ్చు. దేవునికి స్తోత్రం. కాబట్టి రాజుల కాలంలో జరిగిన రాజకీయాలు ఇవన్నీ కూడా. సో ఇప్పుడు ఏం చేశాడు వీడు? వీళ్ళందరూ కూడా కదా ఆ మార్గం గుండా వెళ్ళి వస్తున్నారు, మార్గం కూడా వెళ్ళి వస్తున్నారు. అయితే ఒకవేళ ఈ యూదా వాళ్ళు వాళ్ళకి ఏదైనా సువార్త చెప్పేశారనుకో, వీళ్ళు మార్పు చెందారనుకో, మనం ఖాళీ అయిపోతాం, వాళ్ళు ఫుల్ అయిపోతారు. కాబట్టి ఈ యొక్క ప్రయాణాలన్నింటినీ కూడా మనం ఆపాలి, ఈ ప్రయాణాలన్నీ కూడా ఆగిపోయేటట్టు చేయాలి, ఈ ప్రయాణాలు సాగకుండా ఉండాలి అని ఒక ఆలోచన కంకణం చేసేవాడు ఏం చేశాడు తెలుసా? వీడే ఒకటి కట్టేశాడు, డూబ్ మందిరం అన్నమాట. ఎత్తైన స్థలం కట్టేశాడు. అక్కడ యాజకులు కాని యాజకులు ఎవడు పడితే వాడు, నీకేం తెలుసారా తిప్పడం అంటే నాకు తెలుసా. సో అందరిని అట్లా చేసేసి విగ్రహారాధనను ప్రోత్సాహపరచడం ప్రారంభించాడు. చూడండి ఎంత డేంజరు. అందుకే యెరోబాము చాలా డేంజర్ వాడు.
అందరు విగ్రహారాధనకు అలవాటైపోయారు, దారి తప్పిన పరిస్థితులకు వెళ్ళిపోయారు, వాళ్ళ ఇష్టానుసారంగా వాళ్ళు సాగుతున్నారు. వీడు అనుకున్నాడు నాకు ఇంకా పేరుంది, ప్రఖ్యాతి ఉంది, పవర్ ఉంది కదా అని అనుకున్నాడు. అయితే అటువంటి సమయంలో వీరు ఏం చేశారు? ఇశ్రాయేలు యూదుల మీదకు యుద్ధానికి వెళ్ళారు. ఇశ్రాయేలు ఎంతమంది ఉన్నారట? 8 లక్షల మంది పరాక్రమశాలులను ఏర్పరచుకున్నారు. దేవునికి స్తోత్రం. అయితే ఈ యూదులు ఎంతమంది ఉన్నారు? 4 లక్షల మంది. ఇప్పుడు యుద్ధం పోతే ఎవరు గెలుస్తారమ్మా? 8 4? చెప్పాల గట్టిగా ఇంకొకసారి, 8 4? హల్లెలూయా. 8 లక్షల మందే గెలుస్తారు వాస్తవంగా. కానీ ఇక్కడ జరిగింది ఏంటంటే, ఇక్కడ మనం చూస్తున్నాము అది ఏంటంటే, ఇక్కడ 5వ వచనములో
ఇజ్రాయేలుల రాజ్యమును ఎల్లప్పుడూ ఏలునట్లుగా ఇజ్రాయేలుల దేవుడైన యెహోవా దావీదుతోనూ అతని సంతతి వారితోనూ భంగము కాజాలని నిబంధన చేసి దానిని వారికిచ్చెనని మీరు తెలుసుకొందురు గదా.
ఆమేన్. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఆమేన్. ఏమంటా ఇక్కడ? ఇశ్రాయేలు విను, దేవుడైన యెహోవా దావీదునకు ఏం చేశాడు తెలుసా? ఒక గొప్ప నిబంధన. అంటే అది ఎప్పటికీ డిస్టర్బ్ కాదు, భంగము కాదు. అటువంటి నిబంధనను దేవుడు దావీదుతో చేశాడు. హల్లెలూయా. అందుకే అంటాడు, శాశ్వతమైన కృపతో దేవుడు ఏం చేశాడంట? దావీదును నింపాడు. దేవునికి స్తోత్రం. దావీదు మాట కొత్త నిబంధనలో కూడా కనబడుతుంది. ఎందుకు? అతడు నిబంధన కింద ఉన్నాడు కాబట్టి, కవనెంట్ పర్సన్. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. దావీదు కంటే మరీ శ్రేష్టమైన నిబంధన కింద మనమున్నాం ఈరోజు. అదే క్రొత్త నిబంధన, యేసయ్య రక్తము చేత మనకు చేయబడిన నిబంధన కల్వరిలో కదా. దేవునికి స్తోత్రం. సో ఆ నిబంధన భంగము కానేరదు. దేవునికి స్తోత్రం. వినండి ఇశ్రాయేలారా, ఈ రెహోబాము ఇంకా బాల్య దశలో ఉన్నప్పుడు ఈ యెరోబాము అనేవాడు మోసము చేత అనేకులను త్రిప్పుకొని తిరుగుబాటు చేశాడు అని చెప్పుతూ ఏం చేశాడు ఇక్కడ 8వ వచనం.
ఇప్పుడు దావీదు సంతతి వారి వశముననున్న యెహోవా రాజ్యముతో మీరు యుద్ధము చేయ తెగించెదమని తలంచుచున్నారు.
ఇప్పుడు
మీరు గొప్ప సైన్యముగా ఉన్నారు. యెరోబాము మీకు దేవతలుగా చేయించిన బంగారు దూడలును మీ యొద్దనున్నవి. మీరు అహరోను సంతతి వారైన యెహోవా యాజకులను లేవీయులను త్రోసివేసి అన్య దేశముల జనులను చేయునట్లు మీ కొరకు యాజకులను నియమించుకొంటిరి గదా. ఒక కోడెతోను.
ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతున్న అంశం, యుద్ధంలో మనం గెలవాలంటే మన దగ్గర ఏముండాలి? ఏమైనా హల్లెలూయా. సైన్యం ఉండాలా? ఏమేన్? దేవునికి స్తోత్రం. మొట్టమొదటిగా ఏముండాలా? నిబంధన ఉండాలా? ఏముండాలా? నిబంధన. ఆ నిబంధన కిందకి మన అందరం రావాలా? ఆ నిబంధన ఏ నిబంధన? క్రొత్త నిబంధన. ఎవరి ద్వారా జరిగిన నిబంధన? యేసయ్య ద్వారా జరిగిన నిబంధన. దేవుని నామానికి మహిమ కలుగుగాక. నిబంధన కిందికి రావాలి. రెండవదిగా మనం చూస్తే ఇక్కడ ఏమంటున్నాడు? యెహోవా రాజ్యముతో మీరు యుద్ధము చేయ తెగించుదమని తలంచుచున్నారు. మీరు గొప్ప సైన్యముగా ఉన్నను.
యెరోబాము మీకు దేవతలుగా చేయించిన బంగారు దూడలను మీ యొద్దనున్నవి. మీరు అహరోను సంతతి వారైన యెహోవా యాజకులను లేవీయులను త్రోసివేసి అన్య దేశముల జనులను చేయునట్లు మీ కొరకు యాజకులను నియమించుకొంటిరి గదా. ఒక కోడెతోనూ 7 గొర్రె పొట్టేళ్లతోనూ తన్ను ప్రతిష్ఠించుటకై వచ్చు ప్రతివాడు దైవములు కాని వాటికి యాజకుడగుచున్నాడు. అయితే యెహోవా మాకు దేవుడై ఉన్నాడు.
అందరూ ఆమేన్ అని చెప్పండి. యెహోవా మాకు దేవుడై ఉన్నాడు, మేము ఆయనను విసర్జించిన వారము కాము. అహరోను సంతతి వారు యెహోవాకు సేవ చేయు యాజకులు అయి ఉన్నారు. లేవీయులు చేయు వలసిన పనులు లేవీయులే చేయుచున్నారు. రెండవదిగా ఒకటి నిబంధన మనకు కలిగి ఉండాలి. రెండవది మనతో ఎవరు ఉండాలి తెలుసా? ప్రార్థించేవారు ఉండాలి. ఏమేన్? యాజకత్వం చేసేవారు ఉండాలా? యుద్ధంలో జయం పొందుకోవాలంటే మనం ఎవరు కలిగి ఉండాలా? ప్రేయర్ పార్ట్నర్స్ మనకు కలిగి ఉండాలి. ఆమేన్. మన ఫ్రెండ్స్ ఎవరు ఉండాలి తెలుసా? ప్రార్థనా యోధులు ఉండాలా. ఆమేన్. మనతో కలిసి ఉండేవారు ఎవరు ఉండాలా? సినిమాల వెనక, షికార్ల వెనక కదా, సిగరెట్ల వెనక, మందు వెనక, బూతు మాటల వెనక, లోక మర్యాదలు అనుసరిస్తూ ప్రవర్తించేవారు వారు వెంట కాదు మనం ఉండాల్సింది. ఎవరు వెంట ఉండాలా?
ప్రార్థన యోధులతో ఉండాలి, ప్రార్థించే వారితో ఉండాలి, ప్రార్థనతో గడిపే వారితో ఉండాలి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇక్కడ నుంచి ఒక సహోదరి వెళ్ళి ఆమె ఏం చేసింది తెలుసా? కడుపులో ఆ సహోదరి నిన్న చెప్తున్న సాక్ష్యం, అన్నా మన దగ్గర ఉన్న తర్వాత నాకు ఇక్కడ జాబ్ వచ్చింది, నేను ఇక్కడికి వచ్చిన తర్వాత ఏం చేశాను తెలుసా? ఒక 20 మందిని ప్రతిరోజు జూమ్లో మేము కలుసుకుంటామన్నా, 20 మంది మేము ప్రార్థన చేసుకుంటామన్నా అన్నది. ఏమే చాలా మంచిగా అనిపించింది నాకు. ఎందుకో తెలుసా? ఆమె ఏ పార్ట్నర్స్ కలిసినారు ఇప్పుడు? ప్రతిరోజు 1 గంట సేపు ప్రేయర్ పార్ట్నర్స్ అంట. సెల్ ఫోన్లో రీళ్ళు గీర్లు బోర్లు కాదట. ఏం చూస్తుంది దీంట్లో ఆమె? ప్రార్థనా యోధులు కలుస్తున్నారు. ప్రతిరోజు గంట సేపు దేశము కొరకు, రాష్ట్రం కొరకు, ప్రజల కొరకు, యవనుల కొరకు, క్షేమం కొరకు ప్రార్థన చేస్తున్నారట. హల్లెలూయా. సో ఈరోజు మనం ఎట్లున్నాం? మనం మన జీవితంలో జయించాలంటే, యుద్ధాలలో జయించాలంటే ఒకటి నిబంధన కలిగిన వారిగా, నిబంధన కింద ఉండాలి మనము. రెండవదిగా ప్రార్థనా బృందం, ప్రార్థనా యోధులు, ప్రార్థించే వారు మనతో ఉండాలి. యాజకులు మనతో ఉండాలి, లేవీలు మనతో ఉండాలి. దేవునామానికి మహిమ కలుగుగాక. ఏ సవాలు వచ్చినా, ఏ ఇరుకొచ్చినా, ఏ శోధన వచ్చినా, ఏ బలహీనత వచ్చినా నీవు మీ సేవకునికి చెప్పుకోవాలి, ప్రార్థించే వారికి చెప్పుకోవాలి, నా కోసం ప్రార్థించు అని. ప్రకటించే వాళ్ళ కాదు. ఆమేన్, హల్లెలూయా. కొన్నిసార్లు మన బలహీనతలు మనకు తెలియక ఉన్న ప్రెషర్స్ని బట్టి మనం చెప్తాం, నా పరిస్థితి ఇది అని పక్కన వాళ్ళు చెప్తే వాళ్ళు ఎటువంటి వాళ్ళు నువ్వు గమనించాలి. పైకి ఒక మాట, లోపల ఒక మాట ఉంటుంది, ముందు ఒకలాగా వెనక ఒకలాగా ఉంటుంది. ఇక్కడ అవునా అంటారు, అక్కడ పోయి బయట ప్రచారాలు చేస్తారు. అటువంటి వాళ్ళ దగ్గర జాగ్రత్తగా ఉండాలి. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి మనం యుద్ధములో జయించాలంటే రెండవదిగా మన జీవితంలో ఎవరు ఉండాలా? ప్రార్థనా యోధులు ఉండాలి. ఫ్రెండ్స్ అందరు కూడా ఏమై ఉండాలా? ఒక ప్రేయర్ పార్ట్నర్స్ అయి ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దాని గురించి నిలబడి ప్రార్థించేవారిగా ఉండాలి. ఆమేన్. ఒకరోజు రాజుగారికి కల వచ్చింది, దాని భావం తెలియదు, కల కూడా మర్చిపోయాడట. ఇది చూడండి విచిత్రం. నా కల భావం ఎవడు చెప్తాడు అనగానే అక్కడ చాలామంది ఉన్నారు, మేము చెప్తాంలే మేము చెప్తాంలే అని వచ్చాడు. వస్తే ఈయన ఏమన్నాడు, నా కల మర్చిపోయినాను అన్నాడు. ఇదేం బాధరా బాబు అంటే, అవును మరి నేను మర్చిపోయాను, నాకు కల గుర్తు చేయాలి, దాని భావం చెప్పాలి, లేకపోతే మిమ్మల్ని అందరిని తుత్తునీలుగా చేస్తానన్నాడు.
ఇంకా రాజ్యంలో ఉన్న జ్ఞానులు, బలవంతులు అందరూ కూడా బలహీనులైపోయి టెన్షన్ పడిపోయి ఏమేమి అయిపోతా ఉంటే, అటువంటి సమయంలో షడ్రక్, మేషక్, అబేద్నెగో, దానియేలు అన్న వాళ్ళు ఉన్నారంటే యవనస్తులు అక్కడ. ఆమెన్. ఇష్యూ వాళ్ళ దగ్గరికి వచ్చింది. వాళ్ళు ఏమన్నారు? అవునా, రాజు కల వచ్చిందా, దాని భావం చెప్పాలా, చెప్పండి ఆ కళ ఏంటంటే మర్చిపోయినాడంట, గుర్తు చేసి చెప్పాలంటే అంటే అదెంత అన్నారు వాళ్ళు. హల్లెలూయా, సరేలే అని చెప్పి వీళ్ళందరూ ఫ్రెండ్స్ కలుసుకున్నారు. షడ్రక్, మేషక్, అబేద్నెగో, దానియేలు అందరు కలిసి దేవుని సన్నిధిలో కూర్చొని వాక్యం అంటది, మర్మములను బయలుపరచు దేవునికి వాళ్ళు ప్రార్థన చేశారు, విజ్ఞాపన చేశారు. హల్లెలూయా. ఆయనకు మొర్ర పెట్టారు, ఆయనను అడిగారు, ప్రభువా విషయము ఇది అన్నారు. ఉదయం అయిందో లేదో వీళ్ళు అన్నారు, రాజు దగ్గరికి మమ్మల్ని తీసుకుపో, దాని పరిష్కారం మేము చెప్తామన్నారు. అందరూ ఆమేందనండి. హల్లెలూయా. ఎప్పుడైతే ఆ మాట చెప్పారో, చెప్పిన మరుక్షణమే దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. రాజుగారి ముందు నిలబడి ఆ యొక్క మర్మమును బయలుపరిచి ఆ యొక్క కలను జ్ఞాపకం చేసి చెప్తా ఉంటే రాజుగారు సింహాసనం మీద లేడు. ఎందుకు? షడ్రక్, మేషక్, అబేద్నెగో, దానియేల్ని ఘనపరచడానికి లేచి నిలబడ్డాడు దేవుని బిడ్డలారా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. చూసారా? అందుకే ప్రభు అంటారు, ఎక్కడ ఇద్దరు లేక ముగ్గురు నా నామమును కూడుకొని ఉంటారో వారి మధ్యలోనే ఉంటానన్నాడు. ప్రభు ఏమన్నాడు తెలుసా? ఇద్దరు భూమి మీద ఏదైతే బంధిస్తారో అది పరలోకమందు బంధించబడుతుంది, ఏదైతే విప్పుతారో అది విప్పబడుతుందని దేవుని వాక్యం సెలవిస్తుంది. యేసు ప్రభు చెప్పారు. సో ఇప్పుడు మనకి ఎవరు అవసరమమ్మా యవనస్తులారా? ప్రేయర్ పార్ట్నర్స్, ప్రార్థన చేసుకునేవారు కావాలి. రెండోది ఏంటంటే ఫ్రెండ్స్తో కలుసుకొని మాట్లాడినా, ఒక 10 నిమిషాలు మాట్లాడుకున్నా, అరగంట మాట్లాడినా, నెక్స్ట్ ఎక్కడికి పోవాలి మనం? సరే కొంచెంసేపు ప్రార్థన చేసుకుందాం. కానీ ఏం జరుగుతుంటుందో తెలుసా? వాస్తవంగా లోకంలోనే అన్నీ చెప్తాం, కానీ ప్రార్థన చేసుకుందాం అనే లోపల ఈడు ఎగిరిపోయింటాడు. ఇప్పుడే ఒక అర్జెంటుగా ఒక ఫోన్ కాల్ వచ్చింది, ఇప్పుడే 10 నిమిషాలు వస్తానట్టు అడిగాడు, కనబడ్డాడు. మళ్ళీ రేపు రోజే హలో అక్కడ పోయగానే కొంచెం పనులు పడినాయి, మర్చిపోయినా ఆగిపోయినా ఇవన్నీ చెప్తారు. వాళ్ళంతా ఎవరు? ప్రార్థనా దొంగలు, ఆమె ఆసక్తి లేని వాళ్ళు. హల్లెలూయా. సాతాను చేయలేని పని ఏంటి? ప్రార్థన చేయలేడు వాడు. ఆమెను వాక్యం కూడా చెప్తాడు వాడు.
పాటలు కూడా పాడతాడు, music కూడా ఇస్తాడు, వాడు కళాకారుడు వాడు. ఆమేన్. అయితే ప్రార్థన చేయలేడు. నీ ఫ్రెండ్స్ని బట్టి నువ్వు ఎవరో చెప్పగలం, నువ్వు ఎవరో చెప్పవలసిన అవసరం లే. నీ ఫ్రెండ్స్ ఉంటారు చూడు, నువ్వు ఎవరితో తిరుగుతావు చూడు, నువ్వు ఎవరితో గడుపుతావు చూడు, నువ్వు ఎవరితో ఉంటావు చూడు, వెనక ఎవరున్నారు వాళ్ళని చూసి చెప్పొచ్చు నువ్వు ఎవరో. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సో ఇప్పుడు ఈ యొక్క అబియా అనేవాడు ఎవరిని పెట్టుకొని ఉన్నాడు? యాజకులను, లేవీలను పెట్టుకొని ఉన్నాడు. దేవునికి స్తోత్రం. వారి వంశం అహరోను వంశము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రధాన యాజకుల వంశం అది. సో ఆ యాజకుల వంశాన్ని పెట్టుకున్నాడు. ఆమేన్. మీకు ఒక అద్భుతమైన మాట చెప్తున్నాను. ఈరోజు మనకు ప్రధాన యాజకుడు నజరేయుడైన యేసు క్రీస్తు ప్రభువు. అందుకే ఈరోజు thandri కుడిపార్శ్వమున ఆసీనుడై మన కొరకు ఏం చేస్తున్నాడైనా? విజ్ఞాపన చేస్తున్నాడు. ఏం దేనికోసము? మనం యుద్ధంలో ఉన్నామని. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు వందనాలు. ఇంతవరకు మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి వందనాలు. అభియాను మా ముందుకు తీసుకొని వచ్చి నానా యుద్ధములో నానా దేనిలో మేము దేని ద్వారా జయించగలమో మీరు మాకు నేర్పించారు. మీకు వందనాలు ప్రభా. ఇశ్రాయేలు సైన్యం 8 లక్షల మందిగా కనబడుతున్నారు, కానీ యూదా సైన్యము 4 లక్షలుగానే ఉన్నారయ్యా. ఈ 4 లక్షలు 8 లక్షల మీద పడి 5 లక్షల మందిని హతము చేశారని మీ వాక్యం సెలవిస్తుంది. దీనికి కారణం నాయనా, వారు నిబంధన జనంగా కనబడుతున్నారయ్యా. వారు ప్రార్థనా పరులను కలిగిన వారిగా కనబడుతున్నారయ్యా. వారు ఆరాధించు వారిగా కనబడుతున్నారు ప్రభా. వారు సహవాసంలో సాగిపోతున్న వారుగా కనబడుతున్నారు ప్రభా. వారు మిమ్మల్ని విసర్జించిన వారు కాదు ప్రభా. వారు మిమ్మల్ని ముందు పెట్టుకున్న వారు ప్రభా. మొదట మీ రాజ్యాన్ని, నీతిని వెతికిన వారు ప్రభా. అందుకే వారి జీవితము జయ జీవితముగా మార్చబడింది తండ్రి. శత్రువు తగ్గిపోయినట్టు కనబడుతున్నాడు ప్రభా, అణచివేయబడినట్టు కనబడుతున్నాడు ప్రభా. కారణం నైనా యేసయ్య వాళ్ళు కనుపరిచిన విధానాలు ప్రభా. ఈరోజు మేము అట్టి జీవితం జీవించే కృప మాకు దయచేయండి తండ్రి. మీరు మమ్మల్ని విజయ ఉత్సవములతో ఊరేగించే దేవుడవయ్యా. ఉప్పుతో నిబంధన చేయబడిన జనాంగమే అంత బలంగా ఉంటే, కలవరి రక్తముతో మీ శరీరముతో నిబంధన చేయబడిన మేము ఇంకా ఎంత బలాఢ్యులమో దీన్ని బట్టి మేము తెలుసుకునే కృప మాకు దయచేయి. ఎందుకంటే మేము పోరాడేది మనుషులతో కాదయ్యా, నైనా ప్రధానులతోనూ అధికారులతోనూ వాయు మండలములో పనిచేసే దురాత్మ సమూహాలతో మేము పోరాడుతున్నాము నాయన. ప్రతి నిమిషము శోధన ఉంది మా ముందు ప్రభా. సెల్లు ద్వారా శోధన, మనుషుల ద్వారా శోధన, చూపు ద్వారా శోధన, ఆలోచన ద్వారా శోధన, మాట ద్వారా శోధన, నైనా యేసయ్య పరిస్థితుల ద్వారా శోధన, ఎప్పుడు చూసినా పడేయాలన్న శోధనలు, నాయన నీకు మీ సన్నిధికి దూరం చేయాలన్న శోధనలు, మీ ప్రేమకు కాకుండా చేయాలన్న శోధనలు ప్రభా, మీ మంచితనాన్ని ప్రకటించకుండా చేయాలన్న శోధనలు. అయితే వీటన్నిటినీ అధిగమించే ఆ యొక్క గొప్ప ఆయుధాలను మేము ధరించుకొని ముందుకు సాగే కృప మాకు దయచేయండి అయ్యా. విత్తబడిన ఈ మాటలు మా అందరి హృదయాల్లో నీరు కట్టి ఫలింపజేయమని ప్రార్థిస్తున్నాను. మీకే స్తుతి, ఘనత, మహిమ, ప్రభావాలు చెల్లిస్తూ ఈరోజు ఎంతమంది యవన బిడ్డలు ఉంటున్నారో వారందరి నిమిత్తం ప్రార్థిస్తున్నాను. యవనులు యవన కాలంలో మీ కాడి మోసి కృప దయచేయండి అయ్యా. జయ జీవితాలతో జీవించే కృప దయచేయండి అయ్యా. జీవితంలో ఫెయిల్ అయిపోయామని, అనుకున్నవి జరగలేదని డిస్కరేజ్ అయిపోయినైనా, డిసప్పాయింట్ అయిపోయి ప్రభా, కృంగిపోయినా నాయనా కృషించిపోయిన స్థితిలో ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు ప్రభా. జీవితం పైన విరక్తి పుట్టి వెళ్ళిపోతున్నారు ప్రభా. అటువంటి నాయన పరిస్థితుల మధ్యలో ఎంతమంది ఆ యుద్ధ రంగంలో ఉన్నారో వారందరి కోసమే ప్రార్థన చేస్తున్నాము నాయన. నజరేయుడైన యేసు నామముల వారికి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాను. ఆ సూసైడల్ స్పిరిట్స్ అన్ని కూడా యేసు నామములో బంధిస్తున్నాం తండ్రి. మీ కృప చూపించయ్యా, మీ కార్యము జరిగించయ్యా, మీ నామాన్ని మహింపరచుకో తండ్రి. ఈరోజు ఎంతమంది అయితే స్మోకింగ్కి, ఈరోజు ఎంతమంది అయితే డ్రగ్స్కి ప్రభా, ఈరోజు ఎంతమంది అయితే అశ్లీలతకు ప్రభా, ఈరోజు ఎంతమంది అయితే నైనా రాంగ్ రిలేషన్షిప్స్కి నైనా, ఈరోజు ఎంతమంది అయితే తమ దేహాలు దేవుని మందిరాలు అన్న సంగతి మర్చిపోయినైనా పాడు చేసుకుంటున్నారో ప్రభా, నేను అటువంటి వారందరికీ విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాను. యవనుడు యవన బలముతో నైనా మీ కాడిని మోసే కృప దయచేయండి అయ్యా. పవిత్రతతో మీ నామాన్ని మహిమపరిచేవారిగా మార్చండి తండ్రి. ఎంతమంది యవన బిడ్డలైతే ఉంటున్నారో అందరినీ జ్ఞాపకం చేసుకోండి. మీ కృప అందించమని మీకే సకల ఘనత మహిమా ప్రభావాలు చెల్లిస్తూ యేసు క్రీస్తు నామములో ప్రార్థిస్తూ వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.